జై వాసవి. ఈరోజు RC గారి అవేర్నెస్ విజిట్లో భాగంగా ఫ్రెండ్షిప్ డే కూడా జరుపుకోవడమైనది. దానిలో భాగంగా
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై జై వాసవి, జై జై వాసవి అనండి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, ఈ రోజు ఫ్రెండ్షిప్ డే.
జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
నువ్వు ఎలాగొచ్చా, నువ్వు ఆయన మాట్లాడతాడు, నువ్వు మామూలుగా
ఈ రోజు ఫ్రెండ్షిప్ డే కనుక మన RC Subbarao గారు ఆర్ఎస్
చేతి పెట్టండి, పర్లేదు, చేతి పెట్టచ్చు.
అది అక్కడ
ఇలా చూడండి ఒకసారి, ఇలా చేయాలి, చేయి పట్టుకుని ఇలా చూడండి ఒకసారి. నువ్వు అలా పట్టుకోకూడదు, ఇలా ఈ పక్క ఇలా పట్టుకుంటే నువ్వు ఇలా కొంచెం వెనక్కి జరగలే అతన్ని. ఇలాగ ఇలా పట్టుకుంటే ఇలా పట్టుకెళ్ళాలి, ఇలా పట్టుకుంటే నువ్వు ఎలా కడతా? అది అలా కట్టుకో. కట్టేయండి వెంకటలక్ష్మి, కట్టేయి, కట్టేయండి, ఒకరికొకరు కట్టేయండి.
ఇద్దరున్నారు.
మాట్లాడండి, ఫ్రెండ్షిప్ డే అనండి.
Happy friendship day, happy friendship day, related happy friendship day.
వెయ్యండి అంకుల్ గారు, మీకు మూడేసారు, ఈవిడ కూడా మీకు మూడే తీసుకెళ్ళిపోండి.
ఇంటికి తీసుకెళ్ళిపోమంటున్నాడు, వచ్చేస్తున్నాడు.
అలా కట్టేసుకుంటారు కేకేయకుండాను.
రాజు రండి, మీకు కడతాను రండి.
Okay. Happy friendship day.
Happy friendship day.
Wish you happy friendship day.
నువ్వు అలా నీట్గా అలా చేస్తున్నా, అలా చేస్తున్నా. ఎలా పట్టుకోండి ఎలాగా.
Friendship day.
Happy friendship day. జై వాసవి.
అక్క నవ్వు.
Happy friendship day. Happy friendship day. Happy friendship day. Happy friendship day.
Okay okay. తప్పట్లా జల్దీ 5 కండి. లైన్లు ఫస్ట్ లైన్, ఫస్ట్ లైన్కి, సెకండ్ లైన్, థర్డ్ లైన్కి, ఫుల్ హౌస్.
ఫ్రెండ్షిప్ డే అండి. ఫ్రెండ్షిప్ డే సందర్భంగా గిఫ్ట్. ఎవరు? మీరు కూడా వచ్చి తీసుకోండి. గవర్నర్ గారు, మన RC గారి దగ్గర తీసుకోండి. ఒకసారి ఒకసారి ఇది రాలేదు. అలా అలా పట్టుకో. అది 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 పట్టుకో. అది ఇది ఇది పట్టుకోండి అలాగా. అది అలా. ఓకే ఓకే, తీసుకో. Okay okay. పైన నెంబర్ మారుతుందండి.
నెంబర్ తిరుగుతుంది.
ఓకే ఓకే, అదే నొక్కండి, కింద నొక్కండి మళ్ళీ.
మళ్ళీ నెంబర్ ఎలాగో అక్కడ.
నొక్కండి బాబు. ఎలా చూడమ్మ మురళి. Okay okay. ఇదేమో ఫోటో వస్తుందండి.
ఓకే అండి, ఆఫ్ చేసానా?
మీరు కూడా వెళ్ళండి. ఈర్చారు ఉండే చెప్తున్నారా? మీరు కూడా ఉండండి. నాగలక్ష్మి గారి చేత కూడా ఇప్పించండి.